నిన్న అనగా 2024 మార్చి 19న జరిగిన NJCS సబ్ కమిటీ సమావేశం యొక్క వివరాలు. సమావేశం అసంపూర్తిగా ముగిసింది. కార్మికులు, సబ్ కమిటీలో ప్రతినిధులు సమావేశం ప్రారంభం నుండి vizagsteel plant కార్మికులకు బకాయి చెల్లింపు, అదనపు ఇంక్రిమెంట్ చెల్లింపు, వేతన పెంపు ప్రయోజనాలను పొడిగించడం వంటి వాటిని పదే పదే పట్టుబట్టినప్పటికీ యాజమాన్యం దాటవేసేందుకు ప్రయత్నించింది. నైట్ షిఫ్ట్ అలవెన్స్ మరియు హెచ్ఆర్ఏ పెంపుపై మేనేజ్మెంట్ కొన్ని అవమానకరమైన ఆఫర్లను ఇచ్చింది. దీనిని అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా తిరస్కరించాయి. యాజమాన్యం యొక్క కార్మిక వ్యతిరేక వైఖరి హాస్యాస్పదమైన మరియు నిర్లక్ష్య స్థాయికి వెళ్ళింది. వారు ముందుగా హెచ్ఆర్ఏపై సవరించిన ప్రతిపాదనను అందించారు. వారి ప్రతిపాదన ప్రకారం 2013 నుండి కొత్తగా ప్రవేశించిన వారికి మరియు దరఖాస్తుదారులకు హెచ్ఆర్ఏ నిరాకరించబడుతుంది. అదే సమయంలో యాజమాన్యం టౌన్షిప్లోని ఉద్యోగులకు క్వార్టర్స్కు చదరపు అడుగులకు 2 రూపాయలు చొప్పున కార్మికులపై గృహ అద్దె రికవరీ హెచ్ఆర్ఆర్ విధించాలని కోరింది. ఇది ఉద్యోగులపై మరింత ఆర్థిక భారానికి దారి తీస్తుంది. కంపెనీ క్వార్టర్స్లో నివసిస్తున్న కార్మికులపై 10 రెట్లు భారం పెరుగుతుంది. రెండవ ప్రతిపాదన ప్రకారం పెరిగిన నైట్ షిఫ్ట్ అలవెన్స్ కూడా కేవలం 160 రూపాయలకు ప్రతిపాదించబడింది. కనీస గౌరవం ఉన్న ఎవరైనా ఇలాంటి అవమానకరమైన ఆఫర్లను అంగీకరించలేరు. అఖిలపక్ష కార్మిక సంఘాలు బేషరతుగా పూర్తి బకాయి చెల్లించాలని మరియు ప్రాధాన్యత ప్రాతిపదికన మరింత ఆలస్యం చేయకుండా అదనపు ఇంక్రిమెంట్ ఖరారు చేయాలని మళ్లీ పట్టుబట్టాయి. వాదన మరియు ప్రతివాదనలు సుదీర్ఘ చర్చల తరువాత ఏప్రిల్ 1, 2020కి ముందు కాలానికి బకాయిల చెల్లింపు మరియు అదనపు ఇంక్రిమెంట్ కోసం డిమాండ్ను ఆచరణాత్మకంగా తిరస్కరించింది. దీంతో సమావేశం ఎలాంటి ముగింపు లేకుండా ముగిసింది. ఎంఓయు సంతకాలు చేసిన సమయంలో ఇచ్చిన హామీలను కూడా యాజమాన్యం నిర్లజ్జగా తమ కట్టుబాట్లను వీడుతుందని స్పష్టమైంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఐక్య పోరాటం ద్వారానే మన డిమాండ్లను సాధించుకోగలం. మన ముందు వేరే మార్గం లేదు. మన న్యాయబద్ధమైన డిమాండ్లన్నింటినీ అంగీకరించేలా యాజమాన్యంపై ఒత్తిడి చేయాలి. ఐక్య పోరాటాల ద్వారా అది సాధ్యమే. స్టీల్ వర్కర్స్ మేనేజ్మెంట్పై బాగా ఒత్తిడి చేయగలరు. ఐక్య పోరాటాల ద్వారా న్యాయమైన మరియు న్యాయబద్ధమైన డిమాండ్లను వారి సిగ్గులేని తిరస్కరణకు బుద్ధి చెప్పాలి. పోరాడితే గెలుస్తాం. ఈ సమావేశానికి సిఐటియు తరపున కామ్రేడ్ బిస్వరూప్ బందోపాధ్యాయ, HSE అధ్యక్షుడు హాజరయ్యారు.
Don't forget to like, subscribe and share the videos.